నిజంగా ఆ విషపు చూపు సౌలు జీవితంలో నిజంగా దావీదు మీద పెట్టుకున్నటువంటి కారణాన్ని బట్టి సౌలు ముగ్గురు కుమారుల్ని ఒక్కరోజు చంపేశారు. అంత మాత్రమే కాదు కానీ కింద కూడా ఒకసారి మనం చూస్తే 4వ వచనం, సున్నతిలేని వీరు వచ్చి నన్ను పొడిచి అపహాస్యము చేయకుండానట్లు నీ కత్తి దూసి దాని చేత నన్ను పొడవమని తన ఆయుధములను మోయువానితో చెప్పగా అతడు భయము చేత అలాగూ చేయనల్లకుండెను గనుక సౌలు తన కత్తి పట్టుకొని దాని మీద పడెను. సౌలు మరణమైనని ఆయన ఆయుధములు మోయవాడు అందరికి చెప్పేశాడు. అంటే ఇప్పుడు సౌలు కూడా ఎలా అయిపోయాడు? ఎవరి చేతిలోనో చచ్చిపోతాడు తెలుసు ఆ విషయం. ఎవరి చేతిలోనో చనిపోవడం ఇష్టం లేదు ప్రియులారా, ఏం లేదు. ఇంకేమన్నాడు? సున్నతి లేని ఫిలిష్తీయుడు. అంటే ఫిలిష్తీయుడు అంటే ఎవరు? దేవుణ్ణి ఎరగనోళ్ళు కదా, దేవుని నామానికి విరోధం ఉండేవాళ్ళు. అంటే నేను దేవుని బిడ్డననే ఒక గర్వకారణం మాత్రం ఉంది సౌలులో కదా. ఈ సున్నతి లేని ఫిలిష్తీయుని చేతులు నేను చనిపోకూడదు అంటే సౌలు జీవితంలో కూడా ప్రియులారా మనం కూడా అంతే. నేను క్రైస్తవురాల్ని, నేను బాప్తిసం తీసుకున్నాను, బైబిల్ తీసుకున్నా, దేవుని సన్నిధికి వెళ్తున్నా, కానీ దాని ప్రకారం నడవకపోతే సౌలుకు కూడా ఉంది నా దేవుడు గొప్ప దేవుడు అని కదా. ఏ ఉపయోగం? మరణం నుండి కాపాడగలిగిందా? ముగ్గురు కుమారులు పోగొట్టుకునేటట్లు చేసింది ప్రియులారా. విషపు చూపు. దేవుని బిడ్డలుగా మన జీవితంలో ఇది ఉండకూడదు. ఒకవేళ దేవుణ్ణి బట్టి ఆయనే నిజమైన దేవుడని అతిశయిస్తూ ఉన్నామేమో, అది మనకు అక్కడికి రాదు ప్రియులారా. మన హృదయంలో పాపాన్ని పెట్టుకుని, ద్వేషాన్ని పెట్టుకుని ఇతరులను బాధ పెడితే అటువంటి లక్షణాలు మనలో ఉంటే ప్రియులారా, ఎవరి మీదనైనా అటువంటి విషయాన్ని కనుక మన హృదయంలో పెట్టుకుంటే, మనం దేవుణ్ణి ఎరిగినటువంటి వారమైనా, బల్ల తీసుకునే వారమైనా అటువంటి స్వభావంతో తీసుకుంటే ఏమవుతాము? ఇస్కరియోతు యూదా యేసు ప్రభు అంట ఒక రొట్టె ముక్క ఇచ్చినప్పుడు ఏమైపోయింది? ఆయనలో దురాత్మ వచ్చింది. ఏమొచ్చింది? దురాత్మ వచ్చినాక ఈయన యేసు ప్రభు అని వాళ్ళకి పట్టించాడు ఆయన. అంటే మనలో పాపాన్ని పెట్టుకొని మనం ఎప్పుడైతే బలలో చెయ్యి వేస్తామో ఇంకా దురాత్మ ఇంకా ఎక్కువ పనిచేసిద్ది మనలో. ఏం చేసిద్ది? కాబట్టి పాపం లేని హృదయముగా మన హృదయాన్ని చేసుకోవాలి ప్రియులారా. అన్ని విషయాల్లో సమాధానాన్ని, దేవుని సన్నిధిలో పశ్చాత్తాప పడాలి మన స్వభావాన్ని బట్టి. మనం ఆలోచించినప్పుడు దావీదు అంతకంతకి వర్ధిల్లడానికి ఒక్కటే కారణం కదా. దావీదును చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే కదా దావీదు ఏమంటాడు? ఇదిగో దేవుని చేత అభిషేకింపబడిన వారిని నేను ముట్టుకోను, నేను చంపను అంటాడు కదా. దావీదుతో వాళ్ళు అంటారు, చంపొచ్చు కదా నిన్ను ఎంత బాధపడుతుంటే, ఆయన ఎవరు? దేవుని చేత అభిషేకం పొందుకున్నోడిని నేను ముట్టుకోను. ఎంత మంచి వ్యక్తిత్వం కలిగిన వాడు ప్రియులారా దావీదు. దావీదు అందుకే దేవునికి నచ్చాడు. ఎందుకు నచ్చాడు? దావీదు యొక్క మంచి స్వభావం, క్షమించే మనసు, శత్రువును కూడా క్షమించే మనసు. ప్రియులారా మనం అది కలిగి ఉండాలి నిజంగా.